వద్ద చంటి దూడ ఉంది. అది ఇంకా లోకం గురించి పూర్తిగా తెలుసుకోలేదు. నేను ఈ పూట దాని ఆకలైనా తీర్చలేదు. నీవు దయ తలిస్తే నేను వెళ్ళి నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి అందరితో ఎలా నడుచుకోవాలో కొన్ని మంచి బుద్ధులు నేర్పి వస్తాను అని వేడుకుంది. ఆవు మాటలకు పులి పక్కున నవ్వింది. ఓహో, ఎంత నమ్మకంగా పలుకుతున్నావు. చేతికి దొరికిన ఆహారాన్ని వదలడానికి నేనేమైనా పిచ్చిదానా? చాలా ఆకలి మీదున్నాను. నీ అమాయకమైన మాటలకి పడిపోయి నిన్ను వదులుతా అనుకున్నావా? అయ్యో పులిరాజా, నన్ను నమ్ము, నేనెప్పుడు అసత్యం ఆడలేదు. నీవు దయతలిస్తే వెళ్ళి నా బిడ్డకి కడుపు నిండా పాలిచ్చొస్తాను. నిన్ను మోసగించి నేను బతకగలనా? అయినా అసత్యపు జీవితం నాకెలా? ఆకలితో అలమటిస్తున్న నీ ఆకలి తీర్చడం కన్నా పుణ్యకార్యముందా? నన్ను నమ్ము. పులి ఆవు మాటలకు నవ్వి, సరే, కాని మళ్ళీ తిరిగి రాకపోయావో ఈ రోజు కాకపోయినా మరునాడు నీవు నాకు చిక్కకపోవు. అప్పుడు చెప్తా నీ సంగతి. ఆ మాటలకు సంతోషించిన ఆవు ఆగమేఘాల మీద ఇల్లు చేరుకొని తన బిడ్డకి కడుపు నిండా పాలిచ్చి, బిడ్డ, ఇదే నా ఆఖరి చూపు. మంచిదానిగా మలుసుకో, బుద్ధిమంతురాలుగా యజమానికి సహకరించు, తోటివారితో సఖ్యంగా ఉండు, గొడవలొద్దు, జీవితంలో ఎప్పుడూ అబద్ధం ఆడరాదు, సత్యమే పలుకు, అది నీకు మేలు చేస్తుంది, అందరిలో మంచిదానివిగా పేరు తెచ్చుకో, జీవితాన్ని సార్థకం చేసుకో అని మంచి బుద్ధులు చెప్పి సెలవు తీసుకొని అడవికి బయలుదేరింది. అడవిలో ఆవు రాక కోసం అసహనంగా ఎదురుచూస్తున్న పులి దూరంగా ఆవు రావడం గమనించి ఆశ్చర్యపోయింది. ఆహా, ఈ ఆవు ఎంత నమ్మకమైనది! అన్న మాట ప్రకారం నాకు ఆహారం అవ్వడానికి తిరిగి వస్తుంది. తన ప్రాణం కంటే ఇచ్చిన మాట ముఖ్యం అని అన్న ఈ ఆవు ఎంతో గొప్పది. ఇలాంటి సత్యవంతురాల్ని చంపితే నాకు పాపం తప్పదు. ఆవు దగ్గరికి రాగానే, ఓ మహోత్తమురాలా, నీవు ఎంతో సత్యవంతురాలివి. ఇచ్చిన మాట కోసం ప్రాణాలు లెక్క చేయక నాకు ఆహారం అవ్వడానికి వచ్చిన నీవు చంపితే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నిన్ను హేళన చేసినందుకు నన్ను మన్నించు. నా ఆకలి ఈ రోజు కాకపోతే రేపు ఏదో విధంగా తీర్చుకుంటాను. నీవు ఇంటికి పోయి నీవు నీ బిడ్డతో హాయిగా జీవించు. ఆవు సంతోషించి ఇంటికి చేరి తన బిడ్డతో కలకాలం హాయిగా జీవించింది. ఈ కథలోని నీతి: చెప్పిన మాటకు కట్టుబడి ఉంటే ప్రతిఫలం దక్కుతుంది. నా పాపంలో పాలు పంచుకుంటారా? రావణలంక అనే అడవిలో పులి తన కుటుంబంతో నివాసం ఉండేది. పులి అడవిలోని జంతువులన్నీ వేటాడి తెచ్చి తన భార్య బిడ్డలకు ఇచ్చేది. అవి సంతోషంగా వాటిని భుజించేవి.
పులి ప్రతిరోజు వేటాడడం దినచర్యగా మారింది. పులి జంతువులన్నీ వేటాడమే కాకుండా అడవికి వచ్చిన వారిపై దాడి చేసేది. పులి క్రూరత్వం చూసిన జంతువులు పులికి దూరంగా ఉండసాగాయి. బాటసారులు అటువైపు రావడమే మానేశారు. అలా కొన్ని రోజులు గడిచాయి. పులికి ఆహారం దొరక కష్టమయ్యింది. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు అడవి గుండా వెళ్తూ వెళ్తూ నీరసం రావడంతో ఒక చెట్టు కింద కూర్చొని తిరిగిన యాత్రల గురించి దేవదర్శనం బాగా జరిగిందని మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన పులి వారిని చూసింది.
ఇద్దరున్నారు, వారిని చంపితే వారం రోజులు సరిపడే ఆహారం దొరుకుతుంది
అనుకుంటూ పులి వారిపై దాడి చేయబోయింది. అది చూసిన వారు,
ఆగు పులిరాజా, ఆగు. నన్ను ఎందుకు ఆగమన్నారు? కారణమేమి? నాకు చాలా రోజులుగా ఆహారం లేక నేను నా కుటుంబం పస్తులున్నాం. మిమ్మల్ని చంపి ఆకలి తీర్చుకుంటాము
అంటుంది పులి కోపంగా.
అలానే పులిరాజా,
మీరు అన్నట్టే కానివ్వండి, కానీ మాదొక విన్నపం.
ఏంటిదది అని అంటుంది పులి.
మీరు మీ భార్య బిడ్డల కోసమే కదా మమ్మల్ని చంపాలి అనుకుంటున్నారు. మీరు చేసిన ధర్మ విరుద్ధం, దానికి మీకు మరణాంతరం శిక్ష పడుతుంది. కావున మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను జీవించి ఉన్నప్పుడు చేసిన ప్రతి పని మంచి మరియు చెడు అయినా మీకోసమే చేశాను. కావున నా పాపాలలో పాలు పంచుకుంటారా అని అడగండి. వారు ఏం సమాధానం ఇస్తారో తెలుసుకొని మా వద్దకు రండి. అప్పటి వరకు మేము మీ రాకకై నిరీక్షిస్తూ ఉంటాము. తర్వాత మమ్మల్ని చంపినా మాకు అభ్యంతరం లేదు.
ధర్మం లేదు, అధర్మం లేదు. మీరు నా నుండి బయటపడటానికి చెబుతున్నారు అబద్ధాలు. నేను వెళ్ళగానే మీరు వెళ్ళిపోదామని పథకం వేస్తున్నారు కదా.
మేము ఎటు వెళ్ళము, ఇక్కడే మీ రాకకై చూస్తుంటాము. మీరు నిశ్చితంగా వెళ్ళిరండి. అలాగే అంటూ పులి తన భార్య దగ్గరకు వెళ్ళి,
నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, నీవు మొహమాటం లేకుండా జవాబు చెప్తావా?
సరే, అడగండి.
నేను ఇన్ని రోజులు జంతువులని, పక్షులని మరియు బాటసారులని వేటాడింది మీ ఆకలి తీర్చడానికే కదా?
కాదని ఎవరన్నారు?
మరి అయితే నా పాపాలలో సగం వాటా మీకు ఉంటుంది కదా?
నీ కష్ట సుఖాలలో తోడు ఉంటాను అన్నాను, కానీ నీ పాపాలలో నాకు సంబంధం లేదు. నీ కర్మలకు నీవే బాధ్యుడివి, నీ శిక్షలు నీవే అనుభవించక తప్పదు. పులి తన పిల్లల దగ్గరకు వెళ్ళి నా పాపాలలో పాలు పంచుకుంటారా అని దీనంగా అడుగుతుంది. నాన్నగారు, మీరు కూడబెట్టిన సొమ్ము పంచుకోండి అంటే సంతోషంగా పంచుకుంటాము, కానీ పాపాలను ఎలా పంచుకుంటాము? మీ పాపాలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. తన భార్య బిడ్డల జవాబులు విన్న పులికి సత్యం బోధపడింది.
ఎవరి కర్మలకు వారే బాధ్యులని, అయితే అవి మంచివా చెడువా అని చూసుకోవడమే ఉత్తమం అని తెలుసుకొని పులి చెట్టు దగ్గర తన రాక కోసం నిరీక్షిస్తున్న వ్యక్తుల దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా వివరిస్తుంది. అది విన్న వ్యక్తులు, పులిరాజా, మీరే కాదు, ఈ భూమి పైన పుట్టిన ప్రతి ప్రాణి తెలుసుకోవాల్సిన విషయం ఇదే. ఎవ్వరి కర్మలకు వారే బాధ్యులు తప్ప తన భార్యో, సంతానము, బంధుమిత్రులో కాదు. కావున మీరు ఇక నుండి హింసను వీడి ధర్మ మార్గంలో నడవండి. పులి ఆనాటి నుండి జంతువులను హింసించడం, వేటాడడం మానేసి మంచి మార్పు కలిగి జీవించసాగింది. ఈ కథలోని నీతి ఏమనగా, ధర్మం ముందు అధర్మం నిలబడదు. స్నేహం కోసం. ఒక అడవిలో జింక, కాకి, ఎలుక, తాంబేలు ఉండేది. ఆ నలుగురు ప్రాణ స్నేహితులు. రోజు సాయంత్రం తాబేలు ఉండే కొలను ఒడ్డున ఇవన్నీ కలుసుకొని కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజు సాయంత్రం కొలను ఒడ్డున స్నేహితుల కోసం ఎదురు చూస్తున్న తాబేలు అటుగా వెళుతున్న ఒక వేటగాడు కంటపడింది. వెంటనే అతడు దాన్ని పట్టుకొని సంచిలో వేసుకుని ముందుకు కదిలాడు. అప్పుడే కొలను వైపు వస్తున్న కాకి అది గమనించింది. ఈ విషయం జింక ఎలుకకు చెప్పింది. తమ స్నేహితుని ఎలా అయినా కాపాడుకోవాలి అని మూడు తీవ్రంగా ఆలోచించాయి. ఇంతలో ఎలుకకు చక్కటి ఉపాయం తట్టింది. దానికి కాకి జింకలకు చెప్పింది. జింక వేటగాడి ముందు నుంచి వేగంగా పరిగెడుతూ వెళ్ళింది. వెళ్లేదారుల్లో చనిపోయినట్టు పడుకుంది. కాకి దాని మీద వాలి కళ్ళు పొడుచుకొని తింటున్నట్టు నటించింది. అది చూసి, ఈరోజు జింక మాంసం దొరికింది అని వేటగాడు సంబరపడిపోయాడు. తాంబేలున్న సంచిని భుజం మీద నుంచి కింద పెట్టి జింకను ఈడ్చుకుపోవడానికి నార కోసం వెతకసాగాడు. ఇదే సరైన సమయమని భావించి ఎలుక తాంబేలున్న సంచిని కొరికేసింది. దాంతో తాంబేలు బయటపడి దగ్గరలో ఉన్న పొదలోకి వెళ్ళిపోయింది. జింక మీద కూర్చొని ఇదంతా గమనించిన కాకి వెంటనే కావు కావుమంటూ ఎగిరిపోయింది. తమ ఉపాయం ఫలించింది, తాంబేలు తప్పించుకుందన్న విషయం అర్థం చేసుకుని జింక వెంటనే లేచి పారిపోయింది. చనిపోయింది అనుకున్న జింక లేచి పరుగు తీసేసరికి వేటగాడు నివ్వెరపోయాడు. జింక పోతే పోయింది, తాంబేలు తీసుకెళ్దాం అనుకుని సంచిని తీసేసరికి అందులో తాంబేలు లేదు. దొరికిన దాంతో తృప్తి పడక అత్యాశకు పోయానే అని వేటగాడు పశ్చాత్తపడ్డాడు. ఎలాగైతే ఏం, తమ మిత్రుణ్ణి కాపాడుకోగలిగామని కాకి, జింక, ఎలుక ఎంతో సంతోషించాయి. ముసలి నక్క, తోడేలు. ఒక అడవిలో ఒక ముసలి నక్క ఉండేది. ఆ నక్క నడవలేక నడవలేక నెమ్మదిగా అటు ఇటు తిరుగుతుండేది. అడవికి సమీపంలో ఒక తోడేలు ఉండేది. అది మంచి వయసులో ఉండి చాలా బలంగా, దిట్టంగా బలిసి ఉండేది. దానికి నక్కను చూస్తే ఎగతాళి. నక్క కనబడితే చాలు, ఓసీ ముసలి నక్క, అంటూ ఎకసెక్యం చేస్తుండేది. ఒకరోజు నక్క తన దారిన తాను పోతూ ఉండగా తోడేలు ఎదురు వచ్చి, ఓసి ముసలి నక్క, ఎక్కడికి పోతున్నావు అని అడిగింది.
వయసులో ఉన్నానని మిడిసిపడకు. నీవెంత బలంగా ఉన్నా మనిషి బలం ముందు నీ బలం ఎందుకు పనికిరాదు.
ఎవరా మనిషి? నాతో పోటీ పడమను. నాకంటే బలవంతులు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అంది తోడేలు పొగరుగా. ఇంతలో ఒక వృద్ధుడు అటు వచ్చాడు. ఇతనేనా ఆ బలవంతుడు?
ఇతను కాదు
అంది నక్క. తరువాత ఒక బాలుడు వచ్చాడు. ఇతనేనా ఆ బలవంతుడు?
ఇతను కాదు, ఇతను చిన్న పిల్లవాడు.
ఆ తరువాత యవ్వనంలో ఉండి ఒక బలిష్టంగా ఉన్న ఒక వేటగాడు వచ్చాడు. ఇతనేనా బలవంతుడైన మనిషి?
చేతనైతే ఇతన్ని జయించు.
దాంతో తోడేలు ముందు వెనుక ఆలోచించకుండా అతని మీదికి దూకింది. నిపుణుడైన ఆ వేటగాడు ఒక్క బాణం దెబ్బతో దాన్ని నేలకూల్చాడు. ఈ కథలోని నీతి: ముందు వెనక ఆలోచించకుండా పోటీ పడడం అనర్థదాయకం. సింహం, తోడేలు, జింకపిల్ల. ఒక అడవిలో సింహం, తోడేలు, జింకపిల్ల స్నేహంగా ఉండేవి. సింహం జింకపిల్లది నిజమైన స్నేహం కాగా తోడేలు మాత్రం కేవలం స్నేహం నటిస్తూ వాటితో తిరుగుతుండేది. ఈ విషయం సింహం కనిపెట్టలేదు, కానీ జింకపిల్ల మాత్రం త్వరలోనే గ్రహించేసింది. బాగా బలిసి ఉన్న ఆ జింకపిల్లను చంపి తినేయాలని తోడేలు తెగ ఆశపడుతుండేది. స్నేహానికి ప్రాణమిచ్చే సింహానికి ఈ విషయం తెలిస్తే ఊరుకోదు. జింక పిల్లనేమో సింహాన్ని వదిలి ఒక్క క్షణం కూడా దూరంగా రాదు. ఏం చెయ్యాలి? దీన్ని ఎలా కబలించాలి అని తోడేలు రకరకాలుగా ఆలోచించసాగింది. అడవంతా సరదాగా తిరిగి వద్దాం రమ్మని ఒకసారి తోడేలు జింకపిల్లను అడిగింది. దాని చూపుల్లో క్రూరత్వాన్ని పసిగట్టిన జింకపిల్ల నేను రాను అంది. ఒకరోజు తోడేలు స్నానానికి వెళ్ళినప్పుడు జింకపిల్ల సింహంతో, సింహం మామ, ఆ తోడేలు నమ్మదగింది కాదు. నా వైపు క్రూరంగా చూస్తుంటుంది. నన్ను తినేస్తుందేమో అని భయంగా ఉంది అని చెప్పింది. దానికి సింహం, అయ్యో, ఆ తోడేలు ఎంతో మంచిది, నువ్వు అనవసరంగా సందేహిస్తున్నావు అంది. ఒకరోజు సింహం తీవ్రమైన తలనొప్పితో బాధపడుతుండగా తోడేలు ఇదే మంచి సమయం అనుకొని సింహం దగ్గరకు వెళ్ళి, సింహం మామ, నీ తలనొప్పి తగ్గాలంటే జింకపిల్ల రక్తం నీ తలకు రాసుకోవాలి అంది. తోడేలు దుష్టబుద్ధి గ్రహించిన సింహం తన పంజాతో తోడేలు ఈచి ఒక్క దెబ్బ కొట్టింది. మూతి పగిలిన తోడేలు కుయ్యో ముర్రో అంటూ పరుగులు తీసింది. జింకపిల్ల సంతోషించింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఇతరుల మీద చాడీలు చెబుతున్నప్పుడు అందులో వాస్తవం ఎంతుందో గ్రహించాలి. నక్క అత్యాశ నీతి కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. దాని జిత్తుల గురించి తెలిసిన జంతువులు దానికి కంటబడకుండా తప్పించుకొని తిరగసాగాయి. దానికి సరైన ఆహారం దొరకక ఆకులు అలుములు తింటూ ఎలాగోలా బ్రతకసాగింది. ఒకరోజు నీరసంతో నడవలేక నడవలేక ఆహారం కోసం వెతుకుతుండగా దానికి ఒక పిల్లి ఎదురై, ఎలా ఉన్నావు మిత్రమా అని పలకరించింది. సరైన తిండి లేక ఎలా అయిపోయానో చూడు అంటూ నక్క దానికి తన పరిస్థితి చెప్పుకొని బాధపడింది. పిల్లికి నక్క మీద చాలా జాలేసింది. అలా అయితే నాతో రా మిత్రమా, ఇక్కడికి దగ్గరలో ఓ ఇంట్లో విందు జరుగుతోంది. ఎవ్వరికి కంటపడకుండా ఆ ఇంట్లో దూరి కావాల్సినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయటపడదాం. విందు మాట వినగానే నక్కకు నోరూరింది. ఎక్కలేని ఉత్సాహం కలిగింది. పిల్లి పదపదమంటూ తొందర పెట్టింది. రెండు కలిసి విందు జరిగే ఇంటి కిటికీలో నుంచి నెమ్మదిగా లోపలికి దూరాయి. పిల్లి ఒక్కొక్కటి పదార్థాన్ని కొంచెం కొంచెం రుచి చూసి వదిలేసింది. నక్క మాత్రం అత్యాశతో పుష్టిగా లగించడం మొదలుపెట్టింది. పిల్లి ఎంత చెప్పినా వినకుండా నక్క మళ్ళీ దొరకదేమో అన్నట్టు చాలాసేపు తింటూనే ఉంది. ఇంతలో ఏదో అలకిడి కావడంతో పిల్లి చెంగున కిటికీలో నుంచి దూరి బయటపడింది. నక్క కూడా ప్రయత్నించింది, కానీ వీలు కాలేదు. ఎందుకంటే వచ్చేటప్పుడు డొక్కలు ఎండిపోయి ఉండటం వలన కిటికీలో నుంచి సులభంగా దూరగలిగింది. ఇప్పుడేమో పొట్ట పగిలేటట్టు తినడంతో కిటికీలో పట్టలేదు. ఇంతలో ఇంటి వాళ్ళు రావడంతో ఒక ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్టు నటించింది. అది చూసిన ఆ ఇంటి వాళ్ళు, అయ్యయ్యో మాయదారి నక్క ఇక్కడికొచ్చి చచ్చింది, ఈ ఇంటికేదో అరిష్టం దాపురిచ్చినట్టుంది అనుకొని దానిని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఊరవతల పడేశారు. వాళ్ళు వెళ్ళిపోగానే నక్క మెల్లిగా లేచి ఒంటికంటుకున్న దుమ్ము దులుపుకొని, హమ్మయ్య బతికాన్రా బాబు అనుకుంటూ అడవిలోకి పరుగుతీసింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, అత్యాశకు పోతే కష్టాలు తప్పువు.
కుక్క మాంసం ముక్క నీతి కథ. ఒక రోజున ఒక కుక్క బజార్లో పోతుంటే దానికి ఒక మాంసం ముక్క దొరికింది. దానికి చాలా ఆకలిగా ఉంది. కానీ అక్కడే తినడం దానికి నచ్చలేదు.
హాయిగా కాలువ ఆవలి ఒడ్డుకుపోయి ఎవరూ లేని చోట తింటాను
అనుకుంది. కాలువ మీదనున్న చిన్న వంతెన దాటి ఆవలి వైపుకు పోతూ పోతూ నీళ్లలోకి చూసింది. అక్కడ ఒక కుక్క, దాని నోట్లో కూడా మాంసం ముక్క కనిపించాయి. అది తన నీడ అని దానికి తెలియదు.
అబ్బా, ఆ మాంసం ముక్క ఎంత బాగుందో! ఆ ముక్క కూడా నాకు వస్తే నాకు రెండు ముక్కలుంటాయి, హాయిగా తినవచ్చు. నేను గట్టిగా మొరిగితే ఆ కుక్క హడలిపోయి ఆ మాంసాన్ని వదిలేసి పారిపోతుంది బూ బూ
అనుకుని అని అరిచింది. ఇది మొరిగితే ఆ కుక్క జవాబుగా ఏమీ మొరగలేదు. కానీ ఒక చప్పుడు మాత్రం వినిపించింది. అది కుక్క నోట్లోని మాంసం ముక్క నీళ్లలో పడిన చప్పుడు
అయ్యో, లేని దాన్ని నమ్మి ఉన్నదాన్ని కూడా పోగొట్టుకున్నానే.
అంటూ ఏడుస్తూ కూర్చుంది. కథలోని నీతి ఏమంటే, లేని దానికి ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది.
గ్రద్దకి సాయం చేసిన కుందేలు నీతి కథ. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది ఎంతో మంచిది, జాలి గుండె గలది, చేతనైనంత వరకు ఇతరులకు సాయపడుతుండేది. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరికి వెళ్ళి, నేను నీకు మేత తెచ్చిస్తాను అని చెప్పి తన చిన్నారి నోటితో గడ్డిని ఈచుకొని వచ్చి దానికి దండిగా మేత పెట్టేది. ఇంకోసారి ఒక గుర్రం కాల్లో పలుగురాయి గుచ్చుకొని అది నడవలేకపోతుంటే కుందేలు వెళ్ళి తన పదునైన దంతాలతో ఆ రాయిని పెకిలించి వేసింది. మరోసారి ఒక గ్రద్ద రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్ళి చికిత్సకి పనికొచ్చే ఆకులను తెచ్చి పసరు పిండి ఆ పసరు గాయాలకు రాసి ఆ గాయాలు మానిపింది. ఆ తరువాత ఒకరోజు కుందేలును ఒక వేట కుక్క తరుముతోంది. కుందేలు ప్రాణభయంతో పరిగెడుతూ మేకను చూసి నన్ను రక్షించు అంటూ అడిగింది. అందుకు మేక, ఇప్పుడు కుదరదు, నాకు పని ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంతలో గుర్రం రాగా నన్ను రక్షించు అని అడిగింది కుందేలు. నా యజమాని నా కోసం ఎదురు చూస్తుంటాడు అంటూ గుర్రం కూడా వెళ్ళిపోయింది. అప్పుడు ఆకాశంలో ఎగిరి వెళుతున్న ఓ గ్రద్ద వచ్చి, మిత్రమా, నన్ను గట్టిగా పట్టుకో అని వేట కుక్క బారి నుండి కుందేలును రక్షించి దూరంగా తీసుకువెళ్ళి దిగుబెట్టింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నీవు ఇతరులకు సాయం చేయడమే కాదు, నీ సాయం పొందిన వాళ్ళు అవసరంలో నిన్ను ఆదుకుంటున్నారా లేదా గమనించడము అవసరమే.
ఒక అడవిలో ఒక పిచ్చుక ఒక కొమ్మ మీద గూడు కట్టుకొని తన పిల్లలతో ఉండేది. వానాకాలం వచ్చింది. ఒక రాత్రి కుండపోత వర్షం కురవడం మొదలైంది. బలంగా వీచిన గాలులకు పిచ్చుక గూడు దూరంగా ఎగిరిపోయింది. పిచ్చుక పిల్లలు వర్షానికి తడిసిపోసాగాయి. పిచ్చుక తన పిల్లలను తీసుకుని కాకి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. ఎవరు అంటూ లోపలి నుంచి అడిగింది కాకి. కాకమ్మ, నేను. వానగాలికి నా గూడు చెదిరిపోయింది. నా పిల్లలు వర్షానికి తడిసిపోతున్నారు అంది పిచ్చుక. అయితే నేనేం చెయ్యాలి అంటూ ప్రశ్నించింది కాకి. వర్షం ఆగేంత వరకు నీ ఇంట్లో ఆశ్రమం ఇవ్వు అంటూ ప్రాధేయపడింది పిచ్చుక. నా పిల్లలు వెచ్చగా పడుకుని ఉన్నారు, నేను తలుపు తీయలేను అని నిర్దాక్ష్యంగా చెప్పింది కాకి. దానితో పిచ్చుక తన పిల్లలను తీసుకుని కొత్త ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచాక ఒకరోజు పిచ్చుక ఇంటి తలుపు ఎవరో తట్టడం విని ఎవరు అని అడిగింది. పిచ్చుకమ్మ, నేను కాకిని. నా ఇల్లు వర్షానికి కూలిపోయింది. నా పిల్లలు తడిసిపోతున్నారు. దయచేసి తలుపు తీస్తే ఈ అర్ధరాత్రి నీ ఇంట్లో ఉంటాను. పిచ్చుక వెంటనే తలుపు తీసింది. కాకి పిల్లలను తన రెక్కలతో ముంచుకుని లోపలికి తీసుకుని వచ్చి తన పిల్లల దగ్గర ఉంచింది. గతంలో పిచ్చుకతో తాను ఎలా ప్రవర్తించిందో గుర్తుకు వచ్చి కాకి సిగ్గుతో తల వంచుకుంది.
పిచ్చుక ఆతృత. ఒక అడవిలో చెట్టు మీద ఒక పిచ్చుక జంట కాపురం ఉండేది. ఒకరోజు ఇద్దరు యాత్రికులు పొరుగురిలో జరిగిన పెళ్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఆ చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లిలో తిన్న భోజనం గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రత్యేకించి పాయసం రుచి ఎంతో అమోఘంగా ఉందన్నమాట ఆ పిచ్చుక చెవిలో పడింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకతో, నాకు పాయసం తినాలని ఉంది, చేసి పెడతావా అని అడిగింది. ఆడపిచ్చుక, సరే బజారుకెళ్ళి పంచదార పాలు తీసుకురా అన్నది. మగ పిచ్చుక అన్నీ తెచ్చాక పాయసం చేయడం మొదలుపెట్టింది ఆడపిచ్చుక. పొయ్యంటించి గిన్నెలో నీళ్లు బియ్యం పోసి ఉడకపెట్టింది. బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా, కానీ మగ పిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం అయ్యిందా అని అడిగింది. ఇంకా బియ్యం ఉడకలేదు అని చెప్పింది ఆడపిచ్చుక. ఇంకా అవ్వలేదా అని అడిగింది మగ పిచ్చుక. ఇప్పుడే పంచదార పాలు కలిపాను, ఇంకొంచెం ఉడకాలి అని అన్నది ఆడపిచ్చుక. పాయసం చివరకు తయారైంది.
అడవంతా పాయసం వాసనతో గుమగుమలాడుతుంది.
పాయసం అయ్యిందా అని మగపిచ్చుక అడిగిన ప్రశ్నకు ఆడపిచ్చుక అయ్యింది కానీ అని మాట పూర్తి చేయకముందే వేడి పాయసంలో మూతి పెట్టి కాల్చుకుంది మగపిచ్చుక. ఆ కోపానికి పాయసం అంతా పడేసింది. చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేశావు అన్నది ఆడపిచ్చుక. మగపిచ్చుక గిన్నెలో మిగిలిన ఒక్క చుక్క పాయసాన్ని చల్లారాక రుచి చూసింది. ఎంతో రుచిగా ఉంది. తాను తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేసేందుకు బాధపడింది. ఓపిక లేకుండా తొందరపడటం మంచిది కాదని అప్పుడు తెలుసుకుంది.
ఫలించని కుట్ర నీతి కథ. జయపురం అనే అడవిని పరిపాలించే మహారాజు గారి మంత్రివర్గంలో ఒక తెలివైన మంత్రిగా నక్క ఉండేది. అది చాలా తెలివైనది. రాజుగారికి చక్కటి సలహాలు ఇస్తుండేది. రాజుగారికి నక్క అంటే అభిమానం. అది చూసిన మిగతా మంత్రులైన ఏనుగు, పులి, ఎలుగుబంటి ఓర్వలేకపోయాయి. ఎలాగైనా నక్కను మంత్రివర్గం నుండి తప్పించాలని ఒక పథకం పన్నాయి. అవన్నీ కలిసి మహారాజు గారి తమ్ముడైన చిరుత దగ్గరకు వెళ్ళి,
నీ అంత తెలివైన వాడిని మహారాజు గారు తన మంత్రివర్గంలో పెట్టుకోకపోవడం మాకు చాలా బాధగా ఉంది.
నక్క కన్నా నువ్వు ఎందులో తక్కువ? అసలు నువ్వే నక్క కన్నా చాలా తెలివైన వాడివి. దానికి బదులు నువ్వే మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక
అని చెబుతాయి. దాంతో రాజుగారి దగ్గరకు వెళ్ళి తనను నక్క స్థానంలో మంత్రిని చేయమని కోరుతుంది. కాని దానికి రాజు అంగీకరించలేదు. ఏ తప్పు లేకుండా నక్కని తొలగించలేము అన్నారు రాజు. అప్పుడు రాణి,
అయితే నేనొక ఉపాయం చెప్తాను వినండి. రేపు మీరు ఉద్యానవనంలో నాపై కోపంగా ఉన్నట్టు నటించండి. నక్కతో నన్ను మీ దగ్గరికి పిలుచుకురమ్మని చెప్పండి. నేను రాకపోతే దాన్ని మంత్రి పదవి నుండి తొలగిస్తానని చెప్పండి. నక్క ఎంత పిలిచినా నేను మీ దగ్గరకు రాను. దాంతో దానిని మంత్రి పదవి నుండి తొలగించి మా తమ్ముడైన చిరుతని దాని స్థానంలో నియమించవచ్చు
అని ఒక కుటిల పథకం పన్నింది రాణి. రాజుకి అది నచ్చకపోయినా రాణి మాట కాదనలేకపోయాడు. అనుకున్న ప్రకారం మరుసటి రోజు సాయంత్రం రాజు నక్కను పిలిపించింది.
మంత్రి, వెళ్ళి రాణిని పిలుచుకురా. ఆమెతో నాకు క్షమాపణ చెప్పించు. లేకపోతే నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తాను
అని కోపంగా హెచ్చరిస్తుంది సింహం. ఇదిలా ఉండగా రాణి వేసిన పథకం గురించి గాడిద ద్వారా నక్కకు ముందే తెలుస్తుంది. నక్క ఏమీ ఎరగనట్టు రాణి దగ్గరకు రాజుగారు పిలుచుకురమ్మన్నారని చెప్పకుండా కుశల ప్రశ్నలు అడగసాగింది. కాసేపటికి ఆ గాడిద వచ్చి నక్కకి చెవిలో ఏదో చెబుతున్నట్టు నటించింది. నక్క ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో అలాగా, రాణిగారు దుర్మార్గపు పనులు చేయమన్నారని రాజుగారికి కోపం వచ్చిందా? దాంతో ఆయన వేరే పెళ్లి చేసుకుని కొత్త రాణిని తెస్తానన్నారా? తన పథకం బెడిసికొట్టి తనకే ఆపద వచ్చిందని రాణి భయపడి పరుగు పరుగున రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది. మీరు చెప్పినట్టే చేశాను మహారాజా అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నక్క నీతో ఏం చెప్పింది?
రాజుగారు రాణిని అడగగా రాణి జరిగిందంతా వివరిస్తుంది. నక్క తెలివికి రాజుగారు మనస్సులోనే అభినందిస్తాడు. కథలోని నీతి ఏమనగా, ఇతరుల మాటలు విని ఒకరికి ఆపద తలపెట్టాలని చూస్తే మనమే ఆపదలో పడతాం. పావురాలు వేటగాడు నీతి కథ. ఒకానొక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను పక్షుల్ని వేటాడి చంపి తినడం, అమ్మడం చేస్తూ జీవించేవాడు. ఒకనాడు వేటగాడు అడవిలో వేట కోసం తిరిగేటప్పుడు ఆ అడవిలోని సకల ప్రాణుల్ని చంపేటంత పెద్ద గాలి వాన వచ్చి అడవి అంతా జలమయమైంది.
వేటగాడు భయపడి జలప్రవాహంలో అటూ ఇటూ తిరిగి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. రాత్రి అయింది. వేటగాడు పెద్ద రాయిపై పడుకొని చలికి చాలా బాధపడసాగాడు. అదే అడవిలో ఆ చెట్టు క్రింద గృహలో ఒక పావురం మేతకు వెళ్ళిన తన భార్య రావటం ఆలస్యం కావటం వల్ల చాలా బాధపడసాగింది. తన రాక కోసం ఎదురు చూస్తూ తన భర్త బాధపడటం వేటగాడి వలలోని ఆడపావురం విని మనస్సులో చాలా సంతోషపడింది. రాజా, నీ మనస్సులో నాపై ఇంత ప్రేముందని తెలుసుకున్నాను. నీ ప్రేమ వాత్సల్యాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ భార్యకైనా ఇంతకు మించి ఇంకేం కావాలి? మీకు నా పైన ఉన్న ప్రేమను చూసి నా జన్మ ధన్యమైంది అని, నేను వలలో బందీ అయ్యాను, విధి చేసిన దానికి చింతింపరాదు అని అన్నది. శరణు వేడినవాడు మన శత్రువైనా సరే రక్షించడం మన ధర్మం అని ఋషులు చెప్పారు. కావున నీవు ఆపదలో ఉన్నా ఇతనికి నీ చేతనైన విధంగా సాయం చేసి చలి భయం పోగొట్టి రక్షించు అని తన భర్త అయిన మగపావురానికి చెబుతుంది అని ఆడపావురం చెప్పగా విన్న ఆ వేటగాడు మిక్కిలి సంతోషించి,
చలికి వణుకుతున్న నా శరీర బాధను తొలగించు.
అని అన్నాడు. అలాగే అంటూ సంతోషంతో ఆ పావురం పుల్లలను ప్రోగుచేసి నిప్పు తెచ్చి దాన్ని రగిలించింది. వేటగాడు తన శరీరాన్ని కాచుకున్నాడు.
ఆకలి తీర్చు.
అని అన్నాడు. ఇదిగో అన్నా, ఈ ఆహారాన్ని తీసుకో అంటూ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసింది. ఆశ్చర్యమేసి వైరాగ్యాన్ని పొంది శాంత చిత్తుడై తన వలలో ఉన్న పక్షుల్ని వదిలేశాడు. పక్షుల్ని పట్టే సాధనాల్ని అచటనే వదిలి వెళ్ళిపోయాడు. అలా పావురాలు తమ శరీరాన్ని త్యజించి తనకు ఆహారం అవ్వటాన్ని వేటగాడు జీర్ణించుకోలేకపోయాడు. ఆనాటి నుండి వేటగాడు ఏ జీవికి కూడా వేటాడకూడదని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి మంచి మార్పు కలిగి జీవనం సాగించాడు. కథలోని నీతి ఏమనగా, మార్పు మూర్ఖులను సైతం మంచి మనుషులుగా మారుస్తుంది.
కాకరకాయ రుచి నీతికథ. అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఒకసారి ఎవరింట్లోనో కాకరకాయ కూర తిన్నాడు. అతనికి ఆ కూర చాలా నచ్చింది. అప్పట్లో కాకరకాయ అంత సులువుగా దొరికేది కాదు. అందుకని కష్టపడి విత్తనాలు సంపాదించి అవి నాటి కాకరకాయ పదుని భద్రంగా కాపాడుకుంటూ పెంచి చివరికి 3 కాకరకాయలు పండించాడు. అవి ఎంతో సరదాగా కోసుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంట్లో అతని పెళ్ళానికి కాకరకాయలు ఇచ్చి వాటిని ఉల్లిపాయలతో నూరి బ్రహ్మాండమైన కూర చేయమన్నాడు. మర్నాడు తెల్లవారుజామున లేచి పొలానికి వెళ్ళిపోయాడు. రోజంతా కాకరకాయ ఉల్లికారం పెట్టిన కూరని తలుచుకుని అతని నోరు ఊరుతూనే ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు కూర తిందామా అని ఆరాటపడుతూ ఉన్నాడు.
ఇలా ఉండగా అతని పెళ్ళాం బూరుముక్కల్లోని మంచిగా నూనె వేసి ఉల్లికారం పెట్టిన కాకరకాయలు వేయించడం మొదలుపెట్టింది. ఆ వేగుతున్న కాకరకాయలు నూనెలో బుసబుసలు ఆడుతూ మహా మంచి సువాసన వస్తున్నాయి. కూర అయిపోయాక ఆ కాయలను చూస్తుంటే ఆ అమ్మాయి ఉండపట్టలేకపోయింది. రుచి ఎలా ఉందో చూడాలి కదా అని ఒకటి చూద్దాము అనుకుని ఒక కాకరకాయ తినేసింది. కొంతసేపటికి ఆకలేస్తోంది. నా వంతు కూర అన్నం తిందాము అనుకుని రెండో కాయ కూడా తినేసింది. మొత్తానికి పొలం పని పూర్తి చేసుకుని రైతు కాకరకాయ కలలు కంటూ ఇంటికి చేరుకున్నాడు. భోజనానికి కూర్చుంటే పెళ్ళాం కూర వడ్డించింది. ఇదేంది ఒకటే ఉంది, మిగిలిన రెండేవి అని అడిగాడు. ఒకటి రుచి ఎలా ఉందో అని తిని చూశాను, రెండోది నా వాటా, అందుకే అన్నంలో తినేశాను అని చెప్పింది. రైతు కోపం వచ్చి అలా ఎలా తినేస్తావు అన్నాడు. అని మూడోది కూడా నోట్లో వేసుకుని తినేసింది. కాకరకాయ రుచి అలాంటిది మరి. డైనోసర్ కోతి నీతి కథ. ఒక అడవిలో ఒక డైనోసర్ ఉండేది. డైనోసర్ చాలా క్రూరమైనది. కనిపించిన జంతువునల్లా తినేస్తుండేది. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమావేశమై డైనోసర్ రోజుకు ఒక అంతున ఆహారం పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు డైనోసర్ కూడా అంగీకరించింది.
Okay.
రోజుకొక జంతువు డైనోసర్కి ఆహారంగా వెళ్తున్నది. ఒకరోజు ఒక కోతిపిల్ల వంతు వచ్చింది. కోతిపిల్ల ఒక కట్టెల మోపును నెత్తిన పెట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.